అసలు అది ఉండు శారదా, ఉండు అక్కడే నుంచో శారదా, కొంచెం ముందు జరుగు, ముందు జరుగు. కళ్యాణానికి అక్షంతలు పంచుతున్న శారదా గారు. నువ్వు కూడా పడుతున్నావా?
బాబా బాబా ఏమి ఏమి టాలెంట్,
చెప్పండి మా ఫాలోవర్ని,
చెప్పండి
ఏమి టాలెంట్.
మా దారిలో కలిసి మా ఫాలోవర్లు మమ్మల్ని పరిచయం చేసుకున్నారని చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు మా ఫాలోవర్స్ చూడండి,
వాయమ్మో, హాయ్ ఫ్రెండ్స్ అన్న.
అది
దారిలో వస్తుంటే ఆపేశారు ఫ్రెండ్స్ వీళ్ళే.
చూసారా? అబ్బా
చూసారా మేము ఎక్కడికి వెళ్ళొస్తున్నాం తెలుసా?
అయ్యా,
దేవుడి భోజనానికి వెళ్ళొస్తున్నాం.
శ్రీరామనవమి
రామయ్య
మళ్ళీ అది
భోజనాలకి,
భోజనానికి.
చెప్పాలి కదా.
రామయ్య భోజనాలకి.
హాయ్ ఫ్రెండ్స్, భోజనానికి బాగా చల్లగా వెన్నెల్లో వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. అక్కడ జనం చాలా మంది ఉన్నారని తీయటం కుదరలే. ఇదిగోండి మేమందరం వెళ్ళాము.
రాముల వారి భోజనానికి వెళ్ళేసి వచ్చాం ఫ్రెండ్స్.
ఎండ అదిరిపోతుంది. ఇదిగో పలిపి ఆరెంజ్ ఇచ్చింది అరుణ, తాగండి అండి మీరు కూడా.
జ్యూస్ తాగుతున్నాం, భోజనం కూడా అయిపోయింది.
ఎండైనా వదలకుండా భోజనానికి వెళ్ళాం చూసారా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, మేము భోజనానికి వెళ్ళాం. ఇదిగో గ్యాంగ్. అయ్యి ఆగాల్సిందే, మా వీడియో అయ్యేదాకా ఆగాల్సిందే. ఓకేనా?